సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి, మురుగన్, కార్తికేయుడు జన్మించిన రోజు లేదా ఆయన తారకాసురుని సంహరించిన దినం షష్ఠి అని పిలుస్తారు. ఈ పండుగ ప్రతి నెల శుక్లపక్షంలో వచ్చే ఆరవ తిథిన జరుపుతారు. కానీ మార్గశిర షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అత్యంత ప్రధానమైనది. సుబ్రహ్మణ్య స్వామి జన్మకథ. తారకాసురుడు సాధించిన వరలాతో దేవతలను శోషించేవాడు. శివుని కుమారుడే తనని సంహరించగలడని ప్రయత్నించాడు. అప్పుడే శివుని తేజస్సు ఆరు కణాలలో విభజించి ఆరు శిశువులు కలసి ఒక్కటై సుందర బాలుడిగా అవతరించారు. ఆరు శిశువులు కలసి ఒక్కటై సుందర బాలుడిగా అవతరించారు. ఆయనకు శివుడిచ్చిన దివ్యాయుధం శక్తి ఆయుధమనే ప్రాణమైనది. ఆ ఆయుధంతో తారకాసురుని సంహరించి లోకానికి ధర్మాన్ని పునరుద్ధరించాడు. షష్ఠి ఉపవాస ప్రాముఖ్యత. షష్ఠి నాడు భక్తులు ఉపవాసముండి స్వామివారిని పూజిస్తారు. ఈ పూజ వల్ల సంతాన ప్రాప్తి, ఆరోగ్యంగా, శత్రునాశనం, కుటుంబ శాంతి, కోరికల సాధన సాధిస్తారని విశ్వాసం. షష్ఠి రోజు ఏం చేస్తారు? ఉదయం స్నానం చేసి స్వామి అలంకార దర్శనం, ఓం శరావణభవ జపం, అలంకరణ, పుష్పార్చన, సాయంత్రం దీపారాధన. ప్రసిద్ధ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు: శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్, సుబ్రహ్మణ్య ఆలయం కుక్కతూరు, పళని తమిళనాడు, తిరుచెందూరు తమిళనాడు, స్వామిమలై తమిళనాడు. షష్ఠి పండుగ మర్మం: ఈరోజు మనలోని అజ్ఞానాన్ని తొలగించి ధర్మాన్ని నిలబెట్టాలని స్వామి సూచిస్తారని భక్తులు నమ్ముతారు. ఓ.